ఆ రికార్డ్స్ కావాలి ఇక్కడికి వచ్చిన గోవుల ధర ఒక రికార్డులు ఎక్కడికి వెళ్తున్నాయి ఎక్కడ స్లాటర్ హౌస్ కి వెళ్తున్నాయి ఇది గోశాల లేకపోతే గోపక్షక శాల గోవధశాల నాకు కావాలి నేను హైదరాబాద్ నుంచి గోవు ఉండు కూడా నేను ఆపరేట్ చేసి పంపిస్తాను ఇక్కడికి లాస్ట్ మంత్ పంపించి నువ్వు పంపించలేదు మళ్ళీ ఇక్కడ ఏమైంది నేను ధర్నా చేస్తానంటే ఏంటంటే ధర్నా చేస్తాను మరి ఇదేంటిది ఇది ఇది డమ్మి అయితే ఎందుకు ఎవరు తెచ్చారు పోలీసులు పోలీసులు ఎక్కడికి ఎందుకు పంపించారు నా దగ్గర రికార్డు నేను మీకు పంపిస్తున్నాను వినండి ఒకసారి కావాలంటే ఇక్కడ నేను ఆయనతో చెప్పిన మాట నేనేమైనా కోల్పోయాను